కాసిపేట మండలంలోని కొండాపూర్ యాప వద్ద మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభను ప్రజలు, పార్టీ కార్యకర్తలు విజయవంతం చేయాలని పార్టీ మండల అధ్యక్షుడు రత్నం ప్రదీప్, పార్లమెంట్ ఇన్ఛార్జ్ గడ్డం జగన్నాథం కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో గడ్డం వినోద్, వివేక్లకు ఇచ్చిన మెజార్టీ కంటే వంద శాతం మెజార్టీ ఇవ్వాలని ప్రజలను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కోరారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు గడ్డం వినోద్, వివేక్లను విమర్శించే స్థాయి కాదని, తన స్థాయి ఏదో తెలుసుకుని మాట్లాడాలని అన్నారు. కాకా వెంకటస్వామి కుటుంబానికి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశమే కానీ దోచుకోవడానికి కాదని అన్నారు.
లోక్సభ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. గడ్డం వంశీ గారు లోక్సభ లోక్సభకు అధిక మెజార్టీతో గెలిపించాలని ఈ పద్దెనిమిదవ లోక్సభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి గడ్డం వంశీ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే రేపు నాలుగు తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో కార్యకర్తలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జగన్నాథం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సార్ ఎవరెవరు వస్తారో చెప్పండి ఫస్ట్.
పద్దెనిమిది పద్దెనిమిదవ లోకసభ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి మరి అధ్యక్షత వహించినటువంటి మండల అధ్యక్షుడు ప్రదీప్ గారికి, మరి కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గారికి, నరసింహరావు గారికి, మన కుమారస్వామి గారికి, మైదం రమేష్ గారికి, ఇంకా అందరికీ పేరు పైన నమస్కారం తెలియజేస్తూ, రేపు నాలుగో తారీఖు రోజు మన మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ బహిరంగ సమావేశము వేప దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన కాంగ్రెస్ కార్యకర్తలందరూ దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఏదైతే గడ్డం వంశీకృష్ణ గారికి మన పార్లమెంట్ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. వారిని పోయినసారి మనం గడ్డం వినోద్ గారు ఎమ్మెల్యే గారికి ఇచ్చిన లీడ్ కంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ లీడ్ ఇవ్వాలని చెప్పి మన కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రజలందరికీ కోరడం జరుగుతుంది. అయితే ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ వచ్చి ప్రత్యేకంగా విమర్శలు ఏమని చేస్తున్నారంటే, ఇక కాకా పార్టీ అయినా ఇంకా వేరే వారు లేరా అనే ఉద్దేశంగా మాట్లాడుతున్నారు. అయితే కొప్పుల ఈశ్వర్ గారికి ఆ స్థాయి లేదని నేను అనుకుంటా. ఎందుకంటే ఆయన ఏంటిదో ఆయన స్థాయిని ఎరిగి మాట్లాడాలా. మన గడ్డం వివేక్ గారిని కానీ, వంశీకృష్ణ గారిని కానీ, వినోద్ గారిని విమర్శే స్థాయి ఆయనది కాదు. మన ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కాకా వెంకటస్వామి గారు దీని అభివృద్ధికి ఎంతో కృషి చేసిన విషయం మీ ప్రజలందరికీ కూడా తెలిసిందే. సింగరేణి విషయంలో కానీ పార్లమెంటు స్థాయిలో అభి అభివృద్ధికి కానీ వారు ఎంత తోడ్పడారనే విషయం మనం గుర్తెరగాలి. ముఖ్యంగా కాకా ఫ్యామిలీ ఎప్పుడు కూడా కరప్షన్ అనేదాన్ని ఎరగరు. వారు ప్రజాసేవకే అంకితమై ప్రజాసేవ చేస్తున్నారు. కొప్పుల ఈశ్వర్ గారు ఒకప్పుడు సింగరేణి ఉద్యోగం ఉన్నప్పుడు యూనియన్ ఎన్నికల్లో నా దగ్గరికి వచ్చి చందా పట్టుకుపోయింది, నా దగ్గర కూర్చొని చందా పట్టుకుపోయింది. ఇవాళ ఎన్ని కోట్లు సంపాదించిన విషయం మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. వందల కోట్లు ఎక్కడికి వచ్చినాయి? ఆయనే మన గడ్డం వినోద్ గారిని విమర్శిస్తున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈ పత్రికా ఛాలెంజ్ చేస్తున్నాం. ఎక్కడైనా ఒక్క రూపాయి తిన్నట్టు, ఒక దగ్గర లంచం తీసుకున్నట్టు నిరూపిస్తే దేనికంటే దానికి సిద్ధమని తెలియజేసుకుంటూ, మరి రేపు రాబోయే ఎన్నికలలో మరి దిగ్విజయంగా ఓట్లేసి గడ్డం వంశీకృష్ణ గెలిపించాలని కోరుతూ, మరి నాలుగో తారీఖు రోజు వేప దగ్గర పది గంటలకు ఏర్పాటు చేసిన సమావేశానికి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ, ఈ సమావేశానికి మన చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ గారు, మన బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారు కూడా వస్తున్నారని తెలియజేస్తున్నాం.
మీ ప్రదీప్ రత్నం. ఈరోజు కాసిపేట మండల కేంద్రంలో మా బెల్లంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినట్టు గడ్డం జగన్నాథం గారి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన బెల్లంపల్లి నియోజకవర్గంలో ఏదైతే గడ్డం వినోద్ గారికి మెజారిటీ ఇచ్చినామో దానికి డబుల్ మెజారిటీ గడ్డం వంశీ గారికి ఇచ్చి ఆయన్ని గెలిపించాలని కాసిపేట మండల ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈరోజు కాకా కుటుంబం ఓన్లీ సేవ చేయడానికి మాత్రమే వస్తుంది, దోచుకునే బుద్ధి వాళ్ళకి లేదు. వాళ్ళ జీవిత లక్ష్యమే సేవ. ఈరోజు ఒక యువకుడు వాళ్ళ కుటుంబం నుంచి వెళ్ళి మళ్ళీ వచ్చి మనకు ఒక యువకుని ప్రోత్సహించిన బాధ్యత ప్రతి ఒక్క సీనియర్ నాయకులకు, యువజన నాయకులకు అందరికీ ఉన్నది. అట్లాగే ఈరోజు కాసిపేట మండలంలో చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ పార్టీకి లీడర్లు తప్ప క్యాడర్ లేదు. లీ ఒక ప్రజలంతా కాంగ్రెస్ వైపు వస్తున్నారు, లీడర్లు మాత్రమే టీఆర్ఎస్ వైపు ఉన్నారు. అట్లాగే బీజేపీకి అయితే క్యాడర్ లేదు, లీడర్ లేదు, ఓన్లీ పా పార్టీ మాత్రమే ఉన్నది. కాబట్టి భారీ మెజారిటీతో మన గడ్డం వంశీ గారిని గెలిపించాలి గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు. అట్లాగే ఏదైతే నాలుగవ తేదీన యాప కేంద్రంలో మండల స్థాయి సభ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి కాసిపేట మండలంలో ఉన్నటువంటి ప్రతి నలుమూల గ్రామాల నుంచి వెళ్ళి భారీగా తరలి వచ్చి సభని సక్సెస్ చేసి మన దమ్ము ధైర్యం, మన కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ప్రజలందరికీ తెలియజేసి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఎట్లాంటి పథకాలు ఇస్తుంది, ప్రజలను ఏ విధంగా ఆదుకుంటుంది అనే విషయాలు మన పెద్దలు వినోద్ గారు, మన అభ్యర్థి వంశీ గారు, అట్లాగే మన వివేక్ గారు కూడా వచ్చి మనకు తెలియజేస్తారు. కాబట్టి పెద్ద ఎత్తున సభని విజయవంతం చేయాల్సిందిగా మా మండల నాయకులకు అట్లాగే ప్రజలకు అందరికీ తెలియడం జరిగింది. Thank you.